హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మా పక్క పొలంలో మామిడి తోట ఉంది. ఇది ఇక్కడ కనిపిస్తుంది, చూపి ఒకసారి. ఇది వచ్చేసి ఇది సెకండ్ టైం ఇది కాపు కాయడం. ఇప్పుడు ఈసారి ముందుగానే పూత వచ్చేసింది. పూత మాత్రం దండి పట్టింది ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తున్నది చెట్టు, మామూలు చట్నీకాయలు ఉంటుంది రౌండ్గా, ఆ చెట్టు ఫ్రెండ్స్. ఇది ఒకసారి చెట్టు చూపించు. ఇది వచ్చేసి పుల్లటి మామిడికాయలు ఉంటుంది రౌండ్గా, అది ఫ్రెండ్స్. ఈ పండ్లు ఉన్నప్పుడు చాలా తీయగా ఉంటాయి, కాయలు ఉన్నప్పుడు కొంచెం పుల్లగా ఉంటాయి. ఇది నార్మల్గా టౌన్లో అమ్మే కాయ ఫ్రెండ్స్. ఇది ప్రతి ఒక్క చోట దొరుకుతుంది. ఇది దోరగా ఉన్నప్పుడు కూడా తీయగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పొలంలోనే చిన్న చెట్టు ఏదంటే ఇది ఫ్రెండ్స్. దీనికి చూడడానికి చిన్నగా ఉన్నా కూడా ఆల్మోస్ట్ దానికి కంపారిజన్గా కాస్తుంది కాయలు. దానిలో ఎన్ని కాస్తే దాంట్లో సగమైన కాస్తుంది. కాసిన కాడికైనా చాలా దుబ్బ దుబ్బ కాస్తాయి ఫ్రెండ్స్ దీనికి. ఫ్రెండ్స్, ఇది బెనిస్కాయల చెట్టు. ఇది లాస్ట్ ఇయర్ కూడా కాయలేదు, ఈసారి కూడా కాయలేదు, పూత కూడా రాలేదు. చూద్దాం లాస్ట్లో వస్తుందేమో ఫ్రెండ్స్. ఇది చిన్న చిన్నగా ఉంటాయి ఫ్రెండ్స్ కాయలు. చెట్టు మాత్రం ఆల్మోస్ట్ తాటి చెట్టు కంటే ఎక్కువ పెరిగేంత స్టామినా ఉంది దీని దగ్గర. దీని కాయలు మాత్రం ఎంత పెద్దగా ఉండవు, లావుగా ఉండవు, ఇంత కొద్దీ ఎక్కువ ఉండవు, చిన్న చిన్న కాస్తాయి. పండు అయితే మాత్రం తీయగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది దీనికి దుబ్బ దుబ్బగా అనేది అస్సలు ఉండదు, చిన్నగా ఉంటాయి ప్రతి కాయ కూడా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బెనిస్కల్ చెట్టు. ఇది లాస్ట్ ఇయర్ కూడా ఒక రకం బాగానే వస్తుంది. ఈసారి ఇంకా పూత ఎక్కువ పట్టింది. చిన్నగా ఉన్నా కూడా బాగా కాపు కాస్తుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ప్రతి ఇయర్ మాకు ఈ మామిడికాయలతో పాటు ఈ తాటికాయలు కూడా మాకు తినడానికి ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడి నుంచే మా ఇదంతా పొలానికి మొత్తం పిడుస్తాం నీళ్ళు. ఇట్లా ఆన్ చేస్తే అన్నిటికీ కనెక్షన్ పోతుంది, ఆఫ్ చేస్తే అంతే. ఇది మొత్తం ఇటు సైడు, ఇది మొత్తం ఇటు సైడు. ఇది జీడి చెట్టు ఫ్రెండ్స్. ఇది జీడి పళ్ళు అంటారు కదా అది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చెట్టు పనికిరాదని చాలా మంది అనుకుంటారు, కానీ ఇది పాలాకు అంటారు దీన్ని. ఇది ఆవులకి తినిపిస్తే పాలు ఎక్కువ వస్తాయి అంటారు పిల్లలకి, దాని పిల్లలకి. ఇట్లుంటుంది ఫ్రెండ్స్ ఈ చెట్టు. ఇగో పాలు ఎట్లా వస్తాయి ఫ్రెండ్స్. ఇది పుల్లటి మామిడికాయ ఉంటుంది చూడు రౌండ్గా, అది ఫ్రెండ్స్. ఇది దీనికి కాసినప్పుడల్లా కాపు బాగా దండిగా వస్తుంది. దీనికి ఒక కాయ దొరికింది, ఇది ముందుగానే వచ్చింది ఫ్రెండ్స్. ఇది మా పొలంలో ఇంకా ఫస్ట్ టైం కాసింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఒక బాగానే కాయ కాసింది ఫ్రెండ్స్. ఈసారి ఒక లాభమైంది ఇది. మీ ఇప్పుడు చిన్న దాంట్లోనే పోతాయి ఫ్రెండ్స్ ఇది. ఒకవేళ కాయ బాగుండాలంటే ఇలాంటివి తీసేయండి ఫ్రెండ్స్.